Welcome to Remix King channel. గత 5 నెలలుగా భారత్లో jio సృష్టిస్తున్న ప్రభంజనం అంతా ఇంత కాదు. ఇతర టెలికాం సంస్థలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన jio తన ఫ్రీ ఆఫర్లను స్వస్తి పలికేందుకు సిద్ధమైంది. మార్చి 31 వరకు ఉచిత ఆఫర్లను కొనసాగించనున్నారు. ఆ తరువాత నుండి టారిఫ్లను అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అయితే కాల్స్ను మాత్రం అపరిమితంగా ఉచితంగా చేసుకునేందుకు jio ఆఫర్ను కొనసాగించబోతుంది. 99 రూపాయలు చెల్లించడం ద్వారా సంవత్సరం పాటు ఉచితంగా కాల్స్ను చేసుకునే అవకాశం ఉంది. అయితే డేటా కోసం మాత్రం భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. నెలకు 303 రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటేనే ప్రస్తుత డేటా వస్తుంది. నెలలో 30 GB డేటాను 303 టారిఫ్తో పొందే అవకాశాలున్నాయి. భారతదేశంలో సగటు వినియోగదారుడు డేటా కోసం కేవలం 120 నుండి 150 రూపాయల వరకు మాత్రమే ఖర్చు చేస్తాడు. అంత మొత్తంలో ఖర్చు చేయాలంటే కాస్త కష్టమే. అందుకే జియోను వినియోగదారులు పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయి. జియోను అవుట్ గోయింగ్ కాల్స్కు వినియోగించుకుందాం అనుకున్నా కూడా కాల్స్ ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కనెక్ట్ అవ్వడం లేదు. మళ్ళీ మళ్ళీ డయల్ చేస్తే తప్ప కాల్స్ కలిసే పరిస్థితి లేదు. అందుకే కాల్స్ కోసం కూడా వినియోగదారులు జియోపై ఆధారపడే అవకాశాలు లేవు. ఒక టెక్ నిపుణుడు చెబుతున్న దాని ప్రకారం సగానికి పైగా వినియోగదారులు జియోను పక్కన పెట్టే అవకాశాలున్నాయట. ప్రస్తుతం jio వినియోగదారుల సంఖ్య కోటికి పైగా ఉంది. సగానికి పైగా అంటే 50 నుండి 60 లక్షల మంది జియోను పక్కన పెట్టే అవకాశాలున్నాయని వారు చెబుతున్నారు. అదే జరిగితే జియోకు పెద్ద దెబ్బ తప్పదని అంటున్నారు. jio భవిష్యత్తు ఏంటనేది మరో నెల రోజుల్లో తేలిపోనుంది. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.